Hello friends, welcome to Pakka Telugu YouTube channel. మన టాలీవుడ్లో చాలామంది హీరోస్ మంచి డైరెక్టర్తో ఇండస్ట్రీకి పరిచయం అయినా కూడా వాళ్ళు హిట్ కొట్టడానికి చాలా టైం పట్టింది. కొంతమంది హీరోస్ అయితే ఫ్లాప్ మూవీతో ఎంట్రీ ఇచ్చినా కూడా తను హీరోగా హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసుకుని నెక్స్ట్ మూవీతో సూపర్ హిట్ని సొంతం చేసుకున్నారు. ఉదాహరణకి నాగ చైతన్య ఫస్ట్ మూవీ జోస్. ఈ మూవీ ఫ్లాప్ అయినా కూడా ఏమాయ చేసావే మూవీతో సూపర్ హిట్ని అందుకున్నారు. రీసెంట్గా మన ఛానల్లో ఫ్లాప్ మూవీతో ఎంట్రీ ఇచ్చిన పది మంది హీరోస్ గురించి వీడియో చేశా. ఈ వీడియోలో ఫస్ట్ మూవీతో హిట్ కొట్టిన పది మంది హీరోస్ గురించి మాట్లాడుకుందాం. Number ten Varun Sandesh. Varun Sandesh హీరోగా చేసిన first movie Happy Days. Sekhar Kammula డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఏడవ సంవత్సరంలో ఒక చిన్న సినిమాగా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే ఈ మూవీలో నిఖిల్, వరుణ్ సందేశ్, రాహుల్ లాంటి యాక్టర్స్ అంతా కలిసి నటించడంతో మిగిలిన యాక్టర్స్ అందరికీ కూడా సమానమైన క్రెడిట్స్ దక్కాయి. అయితే వరుణ్ సందేశ్ ఫుల్ లెంత్ హీరోగా నటించిన ఫస్ట్ మూవీ కొత్త బంగారు లోకం. శ్రీకాంత్ అడ్డాల డైరెక్షన్లో దిల్ రాజు బ్యానర్లో రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయిన ఈ మూవీ కూడా ఒక చిన్న సినిమాగా రిలీజ్ అయ్యి తను ఫుల్ లెంత్ హీరోగా నటించిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇలా వరుణ్ సందేశ్ తను హీరోగా నటించిన ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నారు. నెంబర్ నైన్ నాని. నిజానికి నాని తన కెరీర్ మొదట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసేవారు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎలాంటి సపోర్ట్ లేకుండా వచ్చారు. అయితే రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో నాని హీరోగా జర్నీ స్టార్ట్ అయింది. సురేష్ ప్రొడక్షన్లో అతి తక్కువ బడ్జెట్తో ఒక మూవీని తీయబోతున్నారు. చాలామందిని హీరోగా అనుకున్న తర్వాత ఫైనల్గా నానిని హీరోగా కన్ఫర్మ్ చేశారు. అయితే సెప్టెంబర్ ఐదు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ అయింది అష్టాచమ్మ మూవీ. జస్ట్ రెండు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ మూవీ పది కోట్లను కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలా నాని తన ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకున్నారు. Number eight Vijay Deverakonda. Nuvvila, life is beautiful, Yevade Subrahmanyam మూవీస్లో సైడ్ రోల్స్ చేసిన విజయ్ దేవరకొండ హీరోగా చేసిన ఫస్ట్ మూవీ పెళ్లి చూపులు. తరుణ్ భాస్కర్ డైరెక్షన్లో జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పదహారులో వచ్చిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలా తను హీరోగా నటించిన ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నారు Vijay Deverakonda. Number seven Sushanth. Akkineni family నుండి చాలా గ్యాప్ తర్వాత గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చిన హీరో సుశాంత్. సుశాంత్ ఎంట్రీ రెండు వేల ఎనిమిదిలో జరిగింది. తమన్నా హీరోయిన్గా జి రవిచరణ్ రెడ్డి డైరెక్షన్లో ఏప్రిల్ పదకొండు రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయిన కాళిదాసు మూవీ అక్కినేని ఫ్యాన్స్ని మరియు ఆడియన్స్ని అలరించి సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ సిక్స్ మంచు మనోజ్. మంచు విష్ణు హీరోగా లాంచ్ అయిన వన్ ఇయర్ తర్వాత లాంచ్ అయ్యారు మంచు మనోజ్. తను హీరోగా నటించిన ఫస్ట్ మూవీ దొంగ దొంగది. సుబ్రహ్మణ్యం శివ డైరెక్షన్లో సదా హీరోయిన్గా నటించిన ఈ మూవీ ఆగస్ట్ ఆరు రెండు వేల నాలుగులో రిలీజ్ అయ్యి సూపర్ హిట్గా నిలిచింది. Number five Vaishnav Tej. Mega family నుండి లేట్గా ఎంట్రీ ఇచ్చినా కూడా ఫస్ట్ మూవీతోనే హండ్రెడ్ క్రోర్స్ని కలెక్ట్ చేశారు వైష్ణవ్ తేజ్. వైష్ణవ్ తేజ్ గారు పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన జానీ మూవీలో మరియు చిరంజీవి గారు నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ మరియు అందరివాడు మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా కొన్ని ఇంపార్టెంట్ రోల్స్ని చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో మెగా ఫ్యామిలీ నుండి ఉప్పెన మూవీతో గ్రాండ్గా హీరోగా ఎంట్రీ ఇచ్చారు వైష్ణవ్ తేజ్. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది ఉప్పెన మూవీ. జస్ట్ పదమూడు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ మూవీ హండ్రెడ్ క్రోర్స్ని కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Number four Nithiin. Present అయితే సరైన హిట్స్ లేని నితిన్ తన ఫస్ట్ మూవీతోనే స్టార్ హీరోస్ మూవీస్తో సమానమైన కలెక్షన్స్ని అందుకున్నారు. తేజ డైరెక్షన్లో నితిన్ హీరోగా రెండు వేల రెండులో రిలీజ్ అయింది జయం మూవీ. గోపిచంద్ విలన్గా సదా హీరోయిన్గా నటించిన ఈ మూవీ జస్ట్ కోటి ఎనభై లక్షల బడ్జెట్తో వచ్చి పంతొమ్మిది కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Number three Allu Arjun. Daddy మూవీలో ఆడియన్స్కి కనిపించిన అల్లు అర్జున్ గంగోత్రి మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో అతిథి అగర్వాల్ హీరోయిన్గా నటించిన ఈ మూవీ మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల మూడులో రిలీజ్ అయ్యి ఫస్ట్ షో నుండే పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుని ఫైనల్ రన్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. నెంబర్ టూ మహేష్ బాబు. కొడుకుదిద్దిన కాపురం, అన్నా తమ్ముడు, పోరాటం, శంఖారావం, తెల్లదొరలు, బజార్ రావుడి లాంటి మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ఆడియన్స్కి పరిచయమైన మహేష్ బాబు హీరోగా పరిచయం అయింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో. జూలై ముప్పై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన రాజకుమారుడు మూవీ ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చి పదిహేను కోట్లను కలెక్ట్ చేసి సూపర్ హిట్గా నిలిచింది. Number one Ram Charan. మన టాలీవుడ్ హీరోస్లో అతి తక్కువ మూవీస్ చేసి ఎక్కువ ఇండస్ట్రీ హిట్స్ కొట్టిన ఒకే ఒక్క హీరో రామ్ చరణ్. నిజానికి రామ్ చరణ్ ఎంట్రీ అనేది రాజమౌళి కాంబోలో జరగాలి, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఆ మూవీ సెట్ కాలేదు. ఆ తర్వాత వివి వినాయక్తో ఒక మూవీ చేయాలి, కానీ ఆ మూవీ కూడా ఫైనల్కే వెళ్ళలేదు. ఫైనల్గా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఏడులో రిలీజ్ అయింది చిరుత మూవీ. కానీ మీలో ఎంతమందికి తెలుసు ఈ మూవీ ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు ఫ్లాప్ టాక్తో రన్ అయిందని? నిజానికి ఈ మూవీ ఫస్ట్ డే ఫ్లాప్ టాక్తో మొదలైంది, కానీ ఫైనల్ రన్లో ఈ మూవీ రామ్ చరణ్ క్రేజ్ వల్ల ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి సూపర్ హిట్గా నిలిచింది.